రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి అని నేను,
గుమ్మడి గోపాలకృష్ణారావు అనే నేను
ఆంధ్రప్రదేశ్ నా రాష్ట్ర నాటక
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాటక అకాడమీ చైర్మన్గా నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి మరియు
అకాడమీ చైర్మన్గా నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాటక అకాడమీ
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాటక అకాడమీ యొక్క విధి విధానాలను, నా కర్తవ్యాలను శ్రద్ధతో మరియు ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా నా యొక్క విధులు మరియు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని మన మనఃపూర్వకంగా ప్రమాణం చేయుచున్నాను.
యొక్క విధి విధానాలను, నా కర్తవ్యాలను శ్రద్ధతో మరియు ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా నా యొక్క విధులు మరియు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని మనఃపూర్వకంగా ప్రమాణం చేయుచున్నాను.
నాటక వారంగా మార్చేటువంటి యొక్క ఆ యొక్క రూపకల్పన చేయడానికి మీ సహాయాన్ని అర్థిస్తున్నానమ్మా. ఎందుకంటే శనివారం వచ్చిందంటే నేను నాటకం వేస్తాను అనే ధైర్యం ప్రతి ఒక్క కళాకారుడికి, రంగ కళాకారుడికి కావాలి. నెలకి నాలుగు నాటకాలు నాకు ఉన్నాయనే ధైర్యం ఇవ్వనప్పుడు అంతరించిపోతున్న కళ, అంతరించిపోతున్న కళ అనే మాటలు చెప్పుకోవడం తప్పితే అభివృద్ధి చెందుతున్న కళ అని అంటానికి అవకాశం లేదు. కాబట్టి ఒక గ్యారంటీ ఇవ్వాలి. యువత నాటక రంగంలోకి రావాలంటే ఒక భరోసానివ్వాలి. నేను నాటకం నేర్చుకుంటే నాకు నెలకి ఇంత ఇన్కమ్ వస్తుంది అనేటువంటి యొక్క ఉపాధి లభిస్తుంది అనేటువంటి యొక్క ధైర్యాన్ని మన యువతకి ఇచ్చినప్పుడే ఈ రోజు వరకు కూడా డెబ్బై ఏళ్ళు వచ్చిన కృష్ణుడు వేసే బాధ తొలగిపోద్ది. కాబట్టి మా పివిఎన్ కృష్ణ గారు ఉన్నాడు, ఒక కార్ఖానా తయారు చేస్తున్నాడు. ఈ సేవలన్నీ మనం ఉపయోగించుకోవాలి. మరి పత్తి ఓబులయ్య గారు కర్నూలు నుంచి, లలిత కళా సమితి అనంతపురం నుంచి, తెనాలి మరి చాలా మంచి చేస్తూ ఉన్నారు. ఇటువంటి వాళ్ళందరినీ కూడా కలుపుకుని నాటకరంగ పరిషత్తులు ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళని ఒక సమావేశం ఏర్పాటు చేసి, సాంఘిక నాటక సమాజాలు ఎన్ని ఉన్నాయి, వృత్తి సమాజాలు ఎన్ని ఉన్నాయి, సురభికి ఏం చేయగలం, ఎమెచ్యూర్ సమాజాలు ఎన్ని ఉన్నాయి, ఊళ్ళో నేర్చుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ముఖ్యమైన పాయింట్ సార్, ఒకప్పుడు మనకి ప పల్లెల్లో పనులైపోయిన తర్వాత ఆటలు పాటలు నాటకాలతోనే కాలక్షేపం చేసేవాళ్ళు, మీకు తెలియదు కాదు. ఇప్పుడు పాపం ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకోవటానికి చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే సంస్కృతి డిసప్పేర్ అయిపోయింది, కళలు పక్కకి వెళ్ళిపోయినాయి, ఆటలు పక్కకి వెళ్ళిపోయినాయి. వాటినన్నిటిని పునరుద్ధరించి ఏ ఊళ్ళో అయితే యువత నాటకం నేర్చుకుంటారో వాళ్ళకి మేము రిహార్సల్ ఖర్చు ఇస్తాం, నాటకం వేయిస్తాం అనేటువంటి యొక్క ధైర్యం మనం ఇవ్వగలిగినప్పుడు కులమతాల భేదం ఉండదు. అందరూ కళాకారులు కాబట్టి వాళ్ళందరూ ఒక యూనిటీగా ఉంటారు. యూనిటీగా ఉండి చక్కగా నాటకం నేర్చుకుంటారు. వెంటనే ప్రదర్శన అవకాశం వస్తుంది. ఓ రెండు వేలు వెయ్యి ఒక నాటకాన్ని తెచ్చి ఇంట్లో ఇచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా ఆనందించి మా వాడు డ్రామా యాక్టర్ అని చెప్పుకునేటువంటి యొక్క గర్వం వస్తుందని నా ఉద్దేశం సార్.
అధికారి శ్రీనివాస్ గారు మరికొద్దిసేపట్లో బాధ్యతలు చేపట్టబోతున్న రాష్ట్ర నాటక అకాడమీ చైర్మన్ కళరత్న గుమ్మడి గోపాలకృష్ణ గారు, అతిరథ మహారథులు, అమర గాయకులు, గాన గంధర్వులు ఘంటసాల వెంకటేశ్వరరావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా ఘనంగా పుష్పాంజలి సమర్పిస్తూ నివాళులు అర్పిస్తున్నారు. నాడు ఏ తల్లి మొదటి కవళం నా జోలిలో వేసిందో ఆమె ఆవాత్సల్యపూరితమైన భిక్ష నాకు అష్టైశ్వర్యాలతో కూడిన భవిష్యత్తును ప్రసాదించింది అని ఘంటసాల వెంకటేశ్వరరావు గారు చెప్పుకుని తన వ్యక్తిత్వాన్ని చాటుకున్నారు. ఎన్నెన్నో మధుర గీతాలను తెలుగు సినీ ప్రపంచానికి అందించారు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. తెలుగు సినీ ప్రపంచం ఉన్నంత వరకు ఆ గానం అజరామరంగా నిలిచిపోతుంది. ఘంటసాల వెంకటేశ్వరరావు గారి నూట రెండవ జయంతి ఉత్సవ వేడుకలను వారి విగ్రహానికి పుష్పాంజలి ఘటించి గౌరవ మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు, చైర్పర్సన్ తేజస్వి పొడపాటి గారు, ముఖ్య కార్యనిర్వహణాధికారి శ్రీనివాస్ గారు, నాటక అకాడమీ చైర్పర్సన్ గా బాధ్యతలు చేపట్టబోతున్న గుమ్మడి గోపాలకృష్ణ గారు.